హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఒక మంచి తైలము తయారు చేయబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి నూనె, నూనె గానిగ దగ్గర ఈ బాటిల్ నిండా తెప్పించాను. నూనె గానిగ దగ్గర ఒరిజినల్ కొబ్బరి నూనె. ఇది గోరింటాకు, ఇది చెట్టుది. పచ్చిది దొరికితే పచ్చిది తీసుకోండి, ఎండిది దొరికితే ఎండిందైనా పర్వాలేదు. ఇది గుంట గరగరాకు, బాగా చూడండి, గుంట గరగరాకు, భృంగరాజ అని అంటారు కదా దీన్ని. ఇది ఇలా ఉంటాయి. పచ్చి పచ్చిదైతేనేమి ఇలా ఉంటుంది. ఆ పక్కది గింజలన్నీ ఇదిగో ఇలా తీసాను నేను, మీకు చూపించాలని గింజలు తీసాను. చూడండి ఎలా ఉన్నాయో. ఇది గుంట గరగరాకు. మనం ఇప్పుడు చాలా ఖరీదు పెట్టి కొంటున్నాం కదా, మనమే కుండీల్లో పెంచుకోవచ్చు. నేనైతే కుండీలో పెంచాను దీన్ని, చాలా బాగా ప్రయోజనాలు నేను వాడుతున్నాను. తర్వాత ఇది వచ్చేసి ఒక్క మందార పువ్వు. కావలసినది ఈ నూనెలోకి సరిపడటానికి ఈ ఒక మందార పువ్వు సరిపోతుంది. ఒక మందార పువ్వు, గుంట గరగరాకు చివరి కొమ్మలు రెండు కొమ్మలు తీసుకున్నాను, గోరింటాకు కొంచెం తీసుకున్నాను, కొబ్బరి నూనె తీసుకున్నాను. ఇవన్నీ మనం ఇప్పుడు మెత్తగా కాకుండా కొద్దిగా ఉన్నట్టు లేనట్టుగా మిక్సీ పట్టుకుందాం. గోరింటాకు వేసేసాను, గుంట గరగరాకు వేసాను, ఇది కూడా మందార పువ్వు వేసేస్తున్నాను. ఇలా కాడతో సహా వేయండి, ఇబ్బంది ఏం లేదు. కొంచెం ఉన్నట్టు లేనట్టు మిక్సీ పట్టుకుందాం దీన్ని. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూద్దాం వీటి ప్రయోజనాలు కూడా. దీన్ని మిక్సీ పట్టాము, ఇది ఇలా వస్తుంది. అంటే మెత్తగా పట్టనవసరం లేదు, కొంచెం కచ్చాపిచ్చగా దంచుకుంటే చాలు, ఉన్నట్టు లేనట్టు దంచుకుంటే చాలు. ఇప్పుడు ఆయిల్ పోసేసి ఒక గిన్నె, మందపాటి గిన్నె తీసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం పోసేస్తున్నా. ఉంటే మీకు దొరికితే ఇంకా ఎక్కువ పూలు వేసుకోవచ్చు మీరు. స్టవ్ వెలిగించేద్దాం. ఆయిల్ కాగుతూ ఉంటుంది కదా. ఇది ఎందుకు మిక్సీ పట్టామంటే ఎండి అయితే మిక్సీ పట్టనవసరం లేదు. ఇది పచ్చిది కాబట్టి ఆయిల్లో వేయగానే చిటాపటాలాడి మొహం మీద పడే అవకాశం ఉంది కాబట్టి అందుకని ఇలా ఉన్నట్టు లేనట్టు మిక్సీ చేసా. ఇది కూడా వేసేస్తున్నాను. ఉంటే మీకు దొరికితే ఎన్ని మందార పూలైనా వేసుకోవాలి. గోరింటాకు తక్కువ వేసుకోండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
ఒక ఐదు నిమిషాలు పడుతుంది ఇది కాగడానికి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. నా దగ్గర ఇంకొకటి ఎండబెట్టినది దొరికింది, అది కూడా వేసేద్దాం. దొరికితే మీరు నాలుగైదు పూలు వరకు వేసుకోవచ్చు, లేకపోతే మీ చెట్టుకు కాసింది ఒకటే ఉందనుకో ఒకటి తయారు చేసుకోండి. ఈ ఆయిల్ చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల కాగిన తర్వాత ఐదు నిమిషాలు టైం పడుతుంది అన్నాం కదా, రెండు నిమిషాలు అయింది, ఇంకొక మూడు నిమిషాలు పట్టింది. ఐదు నిమిషాలు అయింది, బాగా కాగింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఇలా మనం తిప్పుకొని ఇంకొక కొంచెం సేపు దీన్ని ఆరనిద్దాము. ఆరిన తర్వాత వడకట్టేటప్పుడు దీని ఉపయోగాలు ఎలా వాడాలో కూడా చూసేద్దాం. ఆయిల్ బాగా ఆరిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టాను, తీసుకొచ్చాను. వీటి ప్రయోజనాలు ఉపయోగాలు మీకు ఇలా వడకట్టుకోవాలి. ఈ నూనెని మనం ఈ బాటిల్లో పోసుకుందాం. పోసుకొని ఈ బాటిల్లో పోసుకొని పది పదిహేను చుక్కలు చేతి మీద వేసుకొని మాడుకు బాగా అప్లై చేశారంటే రాత్రులు సుఖమైన నిద్ర మీకు వస్తుందన్నమాట. ఇదిగో ఇలా మూత, బెజ్జం ఉండే మూత చూసుకోండి, మీకు చేతిలో వేసుకోవడానికి బాగా ఈజీగా ఉంటుంది. వీటి వీటి ఉపయోగాలు తెలుసుకుందాం. ఈ గోరింటాకు, గుంటగరగరాకు, మందార పువ్వు, కొబ్బరి నూనె కలిపాం కదా. వీటి ఉపయోగాలు ఏంటంటే చక్కని నిద్ర పడుతుంది. నిద్ర మాత్రలు వాడేవాళ్ళు కూడా కొద్ది రోజులకి నిద్ర మాత్రలు పక్కన పెడతారు. ఎందుకంటే నేను వాడుతున్నాను ఈ నూనె, చాలా నాకు బాగా మేలైందనమాట. అనుకోకుండా ఇంటి ముందు గోరింటాకు చెట్టు, మంద మందార కొమ్మలకు, మందార చెట్టు ఇలా ఉంటే వేయడం జరిగింది. ఇవన్నీ కలిపి తయారు చేసుకొని వాడుతున్నాను. నాకైతే చాలా మంచి నిద్ర పడుతుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. యూత్కి అయితే మాత్రం మాడు మీద కానీ, మాడు మీద ఏం చేస్తారంటే ఒక పదిహేను చుక్కలు మాడు మీద అప్లై చేసేసి చేత్తో కానీ మర్దన చేసుకుంటే మంచి నిద్ర పడుతుంది. తర్వాత అరిపాదాలకి అటు ఇటు కాకుండా అరిపాదాలకు మాత్రమే మీరు రాసి బాగా రుద్దాలి. రుద్దితే మంచి చక్కని ఈ మాడికి ఈ అరికా ఈ అరిపాదాలకి రుద్దటం వల్ల మంచి నిద్ర పడుతుంది. తెల్లారి చాలా హుషారుగా కూడా ఉంటారు. యూత్ అయితే, యూత్కి ఇప్పుడు తెల్లంట్రుకలు వస్తున్నాయి కదా, దీన్ని రోజు అప్లై చేయండి. రోజు తలస్నానం చేసేవాళ్ళు అయితే రోజు చేసుకోండి. చక్కగా బాగా సమ్మర్ క్రాప్ కొట్టించేసుకొని ఈ ఆయిల్ డైలీ అప్లై చేసేసి ఒక గంట ఆగి వన్ అవర్ లోపు పదిహేను నిమిషాలు, ఇరవై, అరగంట ఎంతసేపు అయినా ఉంచుకోండి. తలస్నానం చేయండి. మీకు నచ్చిన షాంపూతో తలస్నానం చేయండి. దాని ద్వారా మీరు వన్ ఇయర్కి అయితే వన్ ఇయర్ రాయాలి. నేను వన్ ఇయర్ నుంచి రాస్తున్నాను. యాభై సంవత్సరాలు దాటిన నాకే నల్ల వెంట్రుకలు వస్తున్నాయి, తెల్ల వెంట్రుకలు తగ్గుతున్నాయి. కానీ మీకు యూత్కి ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కాబట్టి మీకు కూడా పరిచయం చేయాలని మొదటగా నేను ఒక వీడియో తీస్తున్నాను. అంటే ముందు నేను అది నా మీద ప్రయోగించుకున్న తర్వాతనే నేను ఆ వీడియో తీయడం జరుగుతుంది, ఇంట్లో వాళ్ళ మీద, నా మీద. కాబట్టి నాకు చాలా యూజ్ అయింది. మీరు కూడా దీన్ని యూజ్ చేసుకుంటారని. మరి ఇంకొక వీడియోతో ఇంకా జుట్టు నల్లగా ఉండి జుట్టు బాగా పొడవు పెరగడానికి, హెయిర్ లాస్ వాళ్ళకి, ఇప్పుడు ఇది హెయిర్ లాస్ వాళ్ళు కూడా తగ్గిద్ది. ఇది రాసుకుంటే జుట్టు ఊడడం తగ్గిద్ది, ఊడిన చోట కొత్త వెంట్రుకలు నల్లవి వస్తాయి. ఒక వన్ ఇయర్ వరకు మీరు మాత్రం వాడుతూనే ఉండాలి. ఇది ఫస్ట్ తయారు చేసుకునే వాళ్ళు కొంచెమే తయారు చేసుకోండి. తర్వాత వచ్చేసి అంటే కొంతమంది కొబ్బరి నూనె పడదు, జలుబు తుమ్ములు వస్తాయి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వుల నూనెతో తయారు చేసుకోండి దీన్ని. నువ్వుల నూనెతో తయారు చేసుకోవడం వల్ల నువ్వుల నూనె వేడి కాబట్టి ఆ జలుబు తుమ్మున ఉన్న వాళ్ళకి అది సెట్ అవుతుంది. ఇది అందరూ పెట్టుకోవచ్చు, చిన్న పిల్లలు మొదలు పెట్టుకొని పెద్దవాళ్ళ వృద్ధాప్యం వాళ్ళకు కంటి చూపు కూడా చాలా బాగుంటుంది అనమాట దీని ద్వారా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. తర్వాత ఆల్ వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియోని మీకు వస్తుంది కనుక మరి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఈ ఆయిల్ మీకు బాగా ఉపయోగపడుతుందనే చేశాను. ఒకసారి ట్రై చేసి చూడండి.